పాలమూరులో ఏడవ గ్యారంటీ అమల్లోకి వచ్చింది. ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలతో పాటు ఎమ్మెల్యే సొంతంగా ఇచ్చిన ఏడో గ్యారంటీ కూడా షురూ అయింది. ఈ నెల ఒకటో తేదీ నుంచి మొదలైన ఆ గ్యారంటీ ఏదో చూద్దాం.
ఈ నెల ఒకటో తేదీ నుంచి పాలమూరులో ఏడవ గ్యారంటీ అమలైంది. అదేంటంటే ఎన్నో ఏళ్ల నుంచి రోడ్ల వెంబడి వ్యాపారం చేసుకుని బతికే చిన్న వ్యాపారుల నుంచి ట్యాక్సులు వసూలు ఉండదని గ్యారంటీ. వ్యాపారం జరిగినా జరగకున్నా రోడ్ల మీద బ్రతుకు తెరువు నడిపే వ్యాపారులు Thai Bazar విధానంలో రోజుకు యాభై నుంచి వంద వరకు కట్టాల్సిందే. అలా వేలాది మంది వ్యాపారులు పన్ను కడుతున్నారు. మున్సిపాలిటీ వేలంలో అగ్గువకు కాంట్రాక్ట్ తీసుకుని కోట్ల రూపాయలు జేబులు నింపుకునేవారు కాంట్రాక్టర్లు. పేద వ్యాపారుల కష్టం కాంట్రాక్టర్లకు లాభమయ్యేది. ఇప్పుడు Thai Bazar బంద్ వల్ల వేలాది మంది వీధి వ్యాపారులకు మేలు జరుగుతోంది. పాలమూరులో ఏళ్ల నుంచి Thai Bazar వసూళ్లు అవుతున్నా చరిత్రలో ఎన్నడూ లేని విధంగా సరికొత్త నిర్ణయం తీసుకున్నందుకు వ్యాపారులు సంతోషపడుతున్నారు.
చాలా సంతోషం. ఎమ్మెల్యే సార్కు కృతజ్ఞతలు. ఇక మాకు మాకు గిరాక్ కాకుండా కూడా వాళ్ళు వసూలు చేసుకొని పోతుండ్రి. ఈ చేసిన అవకాశానికి మంచిగా మంచిగా ఉంది నాకు.
ముప్పై రూపాయలు డైలీ ముప్పై రూపాయలు మిగులుతున్నాయంటే నెలకు తొమ్మిది వందలు మిగిలినట్లే. అవి కవర్లకు మాకు టీ చాయ్కి అవి ఖర్చుకు వస్తాయి.
సంతోషమే సార్ మాకు. మరి పైసలు ముప్పై రూపాయలు మిగిలితే మళ్ళీ మేము కూడా ఏదైనా చిట్టో పుట్టో వేసుకుంటాం కదా, ఆ ముప్పై రూపాయలు కట్టకుండా.
వ్యాపారులు రోజంతా కష్టపడితే సాయంత్రం కాగానే Thai Bazar వసూలు చేసుకుని పోయేవాళ్లు. జిల్లా కేంద్రంలో Thai Bazar రద్దు కావడం వల్ల ఇక నుంచి పన్ను చెల్లింపులకు విముక్తి దొరికింది. కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలతో పాటు Thai Bazar రద్దు ఏడో గ్యారంటీ.
మున్సిపాలిటీ నుంచి Thai Bazar రద్దు చేయడం జరిగింది. దీని నుంచి దీని అర్థమైంది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు, చిరు వ్యాపారులకు, రైతులకు ఎంబడుండి ఈరోజు వాళ్ళని ఎంబడుండి వాళ్ళ దగ్గర ఎలాంటి వాళ్ళకు కష్టాన్ని కూడా కళ్ళతో చూసినట్టుగా కష్టాన్ని కళ్ళతో చూసి వాళ్ళ బాధల్లో వాళ్ళ బాధలను పంచుకుని కానీ, వాళ్ళ ఆదాయాలు కూడా పెంచడానికి కానీ, వాళ్ళకు నిజంగా మేలు జరగడానికి కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నది.
పాలమూరులో ఎమ్మెల్యేగా యెన్నం శ్రీనివాసరెడ్డి ఎన్నికవ్వడం, మున్సిపాలిటీ హస్తగతం అవడంతో Thai Bazar రద్దు నిర్ణయం తీసుకున్నారు. రోడ్ల వెంట తోపుడు బండ్లు పెట్టుకుని జీవించే వేలాది వ్యాపారులకు ఊరట లభించింది.